Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోయింది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ అయితే హాల్లో ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే ప్రకాశం చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఒరే రాజ్ రా రాజ్ అని చెప్పి పిలుస్తాడు. ఏంటి బాబాయ్ అనగానే, ఒరే నాకు కళ్యాణ్ కావాలరా, కళ్యాణ్ని ఇంటికి తీసుకురారా. ఒరే రాజ్, కళ్యాణ్ లేకపోతే నా మనసు అంతా ఒక రకంగా ఉంది. వాడిని నేను ఎంతో అల్లరి ముద్దుగా పెంచాను. అలాంటిది వాడు ఎక్కడో ఏదో బాధలు పడుతూ ఉంటే నేను భరించలేను. కళ్యాణ్ తీసుకురారా రాజ్ అని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యి అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి, ఎందుకండి మీరు బాధపడతారు? ఈ ఇంట్లో కళ్యాణ్ వెళ్ళిపోయాడని ఎవరికీ బాధ లేదు, కనీసం కళ్యాణ్ తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఎవరూ చేయట్లేదు అని చెప్పి ఇక మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా అక్కడే ఉన్న కళ్యాణ్ గురించి ఆ రకంగా మాట్లాడేసరికి రాజు అయితే వెంటనే కూడా, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నారు? నిజానికి కళ్యాణ్ వెళ్ళిపోవడం నాకేమన్నా ఇష్టమా ఏంటి? వాణ్ణి ఎంతగానో నేను ఇక్కడే ఉండమని బ్రతిమలాడాను, కానీ వాడు మాట వినలేదు, వెళ్ళిపోయాడు అని చెప్పి అనగానే, నీ మాట వినడు సరే, మొత్తానికి నీ భార్య మాట అయితే కళ్యాణ్కి దేవతలాగా కదా, మరి నీ భార్య కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు కదా అని చెప్పి అనగానే కావ్య అంటుంది, అది కాదు చిన్నత్తయ్య, కళ్యాణ్కి ఇంట్లో ఉండమని నేను చెప్తాను, కానీ అందరికీ ఇష్టం ఉండాలి కదా అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న రాజు అయితే, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా కళ్యాణ్ని అలాగే అప్పుని నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పి అంటాడు. ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్ని తీసుకొని రా అని చెప్పి మేము అన్నాం, కానీ కళ్యాణ్తో పాటు ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి వస్తే ఆహ్వానించడానికి నేను సిద్ధంగా లేను. నేను కన్నది కళ్యాణ్నే కాబట్టి కళ్యాణ్ని తీసుకొని వస్తే బాగుంటుంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు పిన్ని? ఇందాకటి నుంచి కళ్యాణ్ కళ్యాణ్ అంటుంటే కళ్యాణ్ అలాగే అప్పుని తీసుకురమ్మంటున్నారేమో అనుకున్నాను. ఇదేంటి కళ్యాణ్ని మాత్రమే? పెళ్ళైన వాళ్ళు ఒంటరిగా ఉంటారా? ఇద్దరూ కలిసే కదా ఉంటారు అనగానే, ఆ పెళ్ళి బొమ్మల పెళ్లి లెక్క అంతే తప్పించి నిజమైన పెళ్ళి ఎలా అయిపోతుంది? నిజానికి ఇక వాడు అప్పు జీవితం వాడి వల్ల నాశనం అయిపోయిందేమోనని దిగులుతో ఏదో ఒక తాడు తీసుకొచ్చి మెడలో కట్టేశాడు. అంత మాత్రానే ఆ అప్పుకి పెళ్ళైపోయినట్టు ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు ఈ ఇంటికి ఇక పెళ్ళైన జంట అన్నట్టు మాట్లాడతావేంటి? అప్పు ఎప్పటికీ కోడలు కాదు, ముఖ్యంగా నా కొడుక్కి అసలు భార్య కాదు అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి.
నా కొడుక్కి నీగో నీ భార్య చాలా మాయ మాటలు చెప్పి వాడి మనసు మార్చేసింది. అందుకే వాడికి అంత అందగత్తి భార్య ఉన్నా ఆ భార్యతో విడాకులు తీసుకొని ఏమి అందం లేని సందం లేని ఒక మగరాయిలాగా తిరిగే అప్పుని ఇష్టపడ్డాడంట. ఇదంతా చూస్తే నవ్విపోతారు, ఇది ఎక్కడైనా సాధ్యమవుతుందా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా స్వప్న అదే టైంలో వస్తుంది. ఏంటి తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు మీరేదో పెద్ద అక్కడికి చాలా అప్సరసలాగా నా చెల్లి గురించి మీరు ఎలా నోరు జారి మాట్లాడతారు? నువ్వు అందాన్ని చూసుకొని నీ కోడల్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నావు, అది పూర్తిగా కుటుంబాన్ని అంతన్ని మడత పెట్టింది. ఇప్పుడు ఏడుస్తూ కూర్చున్నావు. కానీ మేము అలా కాదు, అందం గురించి ఆభరణాల గురించి తప్ప కొడుకు జీవితం గురించి మీకు అవసరం లేదు కదా అని చెప్పి అంటుంది స్వప్న. ఏ స్వప్న, ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు, నీకు సంబంధం లేదు అనగానే, అయ్యో రామా, ఎన్నిసార్లు చెప్పాలి మా చెల్లెళ్ళ గురించి మాట్లాడితే నేను వస్తానని. అప్పు గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు? ప్యాంట్ షర్ట్ వేసుకున్న ఆడపిల్లలంటే మీకు అంత లోకం అయిపోయిందా? మా చెల్లె అప్పు చాలా ధైర్యవంతురాలు. చిన్నప్పటి నుంచి నన్ను కావ్యని ఎవరైనా ఏదైనా అంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కొట్టి పంపించేది. దానికున్న గట్సు మీలో ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, చూసావు కదా రాజ్, ఇదిగో ఇలా ఉంటుంది. ఇప్పటికే ఒకటికి ఇద్దరు అయ్యారు ఈ ఇంట్లో. ఆ ఇద్దరు కాస్త అందరి నోర్లు మూయించేస్తున్నారు. ఎంత కాకపోతే చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఈ ఇంటికి నేను చిన్న అత్తయ్యని, ఆ గౌరవం కూడా లేకుండా ఎలా మాట్లాడుతుందో ఆ స్వప్న. చివరి ఆఖరికి ఇదిగో ఇలాగే ఉంటుంది పరిస్థితి అనగానే, ఇప్పుడే అన్నారు కదా ఈ ఇంటికి నాకు సంబంధం లేదని, మళ్ళా మీరు చిన్నత్తయ్య అవడం ఏంటి? మీరు నాకు ఏ రకంగా చిన్నత్తయ్య అవుతారు? మీరు కావ్యకే అవుతారు. కావ్య దగ్గర నుంచే రెస్పెక్ట్ కోరుకోండి, నా నుంచి ఎవరు రెస్పెక్ట్ కోరుకోకండి. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను. నా చెల్లెల గురించి కామెంట్ చేస్తే నేను అంతకి 10 సార్లు కామెంట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి స్వప్న అంటుంది. ఇక వెంటనే రుద్రాణి తగులుకుంటుంది. చూసావా వదినా, ఎంతైనా ఈ కుటుంబంలో ఈ కనకం కూతుర్లదే పైచేయి అయిపోయింది. మనం ఇక మూల కూర్చోవలసిందే వదినా అనగానే, చూడు రుద్రాణి, నువ్వు నీ కోడల్ని అదుపులో పెట్టుకోలేకపోయావు, అందుకే నీ గురించి మా గురించి అంత ఘోరంగా మాట్లాడుతుంది. నాకేమీ ఆ కర్మ పట్టలేదు. వాడు వస్తే వాడిని ఒక్కడిని తీసుకొని ఇంటికి రా రాజ్, లేదంటే వాడు ఎక్కడున్నా నాకు అనవసరం. అదే నేను కోరుకునేది. ఆ అప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అనగానే కావ్య వెంటనే అంటుంది, చూశారండి మీరు నిన్నటి నుంచి నేనేదో కావాలని కళ్యాణ్ని ఇక ఈ ఇంటికి రావద్దని ఆపినట్టుగా పద్ద పద్దాక కళ్యాణ్ని తీసుకురమ్మని నన్ను కోరారు.
దానికి బదులుగా భోజనం కూడా మానేశారు. మీదంతా కూడా చూసి నేను చాలా బాధపడ్డాను. నిజానికి కళ్యాణ్ని అలాగే అప్పుని ఇద్దరిని బ్రతిమలాడి ఏదో ఒకటి చేసి ఇంటికి తీసుకురావాలేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, అక్కడి నుంచి వాళ్ళు ఎంత పేదరికం అనుభవించినా అక్కడ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనురాగంతో వాళ్ళు సుఖంగా సౌఖ్యంగా ఉంటారు. కానీ ఇక్కడికి తీసుకొస్తే ఇదిగో ఇలాగే అయిన దానికి కాని దానికి మా కుటుంబం గురించి నోటుకొచ్చినట్టుగా మాట్లాడతారు. దయచేసి మీకు దండం పెడతాను. అప్పు గురించి కానీ ఇక కళ్యాణ్ గురించి కానీ నా దగ్గర మీరు ప్రస్తావన తీసుకురావద్దు. నాకు అసలు ఆ సంబంధమే లేదు. తాలిబొట్టు ఇచ్చి కట్టుమంది మీ తమ్ముడికి మీరు, మీ తమ్ముడు పెళ్లి చేసుకుంది మీ తమ్ముడు. ఇక వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళినప్పుడు నాకు ఇందులోకి లాగద్దు. చూడండి చిన్నత్తయ్య, మీరు అనుకున్నట్టు ఇద్దరికి పెళ్లి జరిగితేనే అది బ్రహ్మముడి అవుతుంది. అలాగే ఆ దేవుడు వాళ్ళిద్దరికీ నార్మల్గా అయినా తలంబ్రాలు పోయకపోయినా ముహూర్తం టయానికి పెళ్ళి అవ్వకపోయినా ఇక ఆ బ్రహ్మముడి పడిపోయింది. నాకు అలాగే మా ఆయనకి ఇక మొహమొహాలు చూసుకొని వెంటనే పెళ్ళి అయిపోయింది. అలాగే ఇప్పుడు అప్పు విషయంలో కూడా అదే జరిగింది. మీరు అదే పట్టుదలగా పెళ్ళి కాదు కాదు అని చెప్పి కూర్చున్నా ఆరు నూరైనా వాళ్ళిద్దరికీ పెళ్ళే జరిగింది అని చెప్పి అక్కడి నుంచి ఇక బాధతో వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెంటనే ఇక రాజైతే సరే పిన్ని, మీరన్నట్టే ఏ రోజైతే అప్పు కళ్యాణ్ ఈ ఇంటికి రావాలని మీరు కోరుకుంటారో అప్పుడే వాళ్ళు ఇంటికి తీసుకొని వస్తాను. అప్పుడు వరకు బాబాయ్ మీరేమీ అనుకోకండి, నేను ఏమీ చేయలేని పరిస్థితి అనగానే, ఒరే రాజ్, నాకు మాత్రం తెలియదారా, వాళ్ళిద్దరికీ పెళ్ళయింది, వాళ్ళిద్దరూ వస్తే ఇంటికి రావాలి, లేదంటే లేదు, అంతేగాని వాళ్ళిద్దరినీ విడగొట్టే పాపం నేను ఎక్కడ మూట కట్టుకుంటానురా. ఇప్పటికే ఆ కళ్యాణ్ విషయంలో మీ అమ్మ మీ పిన్ని చేసిన విషయాల వల్ల వాడి జీవితమే సగం నాశనమైంది. ఆ సగం ఇక అప్పుని పెళ్లి చేసుకుని వాడు బాగుపడే లక్షణాల్లో కనబడుతున్నాయంటే ఇదిగో ఈ లోపలే మళ్ళా వాడి జీవితం మీద ఇక వాడి జీవితం మళ్ళా ఇక బురద చల్లాలని ఇదిగో ఈ ఇంటికి తీసుకురావాలి. కన్న తండ్రిగా వాడు లేకపోతే అల్లాడిపోయాను, అంతే తప్పించి వాడి జీవితంలో నిప్పులు పోసి వాడిని ఇక్కడికి తీసుకురానవసరం లేదు. వాడు ఎక్కడున్నా దుగ్గిరాల వారసుడుగానే వాడు పెరుగుతాడు అంతే అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు. ఇక మొత్తానికైతే ప్రకాశం. ఇక ఇలా ఇక్కడ ఉంటే ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చాలా ధ్యేయంగా ఇక ఇద్దరు మాట్లాడుకుంటారు. మొత్తానికైతే అప్పు అయితే చూడరాబాయ్, మనం బయటికి వచ్చాము, ఇక నువ్వు మీ కుటుంబాన్ని వదిలేసుకొని నా గురించి వచ్చావు, నేను కూడా నీతో పాటు ఇక వచ్చేసాను. మనిద్దరం వచ్చే ముందు మనకు తెలీదు మనం ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా జాబులు చేసుకోవాలన్నది. కానీ ఈరోజు రాత్రంతా నాకు ఆలోచించాను, ఖచ్చితంగా మనిద్దరం ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎవరి ముందు తల ఎత్తుకొని తల దించుకొని బ్రతకూడదు అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో రాజ్ ఫోన్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్కి. కంటిన్యూగా ఫోన్ చేస్తూ ఉంటే ఇదేంటి అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అనగానే వెంటనే ఇక అప్పు అయితే ఏందిరా బాయ్ ఇంకా ఆలోచిస్తావేంది, ఫోన్ లిఫ్ట్ చేయి, బావా ఎందుకు చేస్తున్నాడో ఏంటో అనగానే ఎందుకు చేస్తాడు బ్రో, ఖచ్చితంగా నన్ను ఇంటికి పిలవడానికే అనగానే అది జరగని పని అని నిన్నే చెప్పావు కదా, అయినా చేస్తున్నాడంటే ఏదో విశేషం ఉంది, లిఫ్ట్ చేయరా బాయ్, అలా లిఫ్ట్ చేయకుండా ఉండకూడదు అని చెప్పి అప్పు పక్కనే ఉండి చెప్పగానే రాజ్ ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఒరే కళ్యాణ్ ఏంట్రా, ఎందుకురా, ఎందుకు ఈ రకంగా ఫోన్ చేస్తే కనీసం 5-6 సార్లు చేసేసరికి కూడా లిఫ్ట్ చేయట్లేదు, నాకు కంగారు పుట్టిందిరా అని చెప్పి గొంతులో భయంతో మాట్లాడతాడు రాజ్ అయితే. అయ్యో అన్నయ్య అదేమీ లేదు, కానీ నువ్వు ఎక్కడ ఇంటికి రమ్మంటావేమోనని మనసులో అనుకున్నాను, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయాలంటే భయం వేసింది అనగానే ఒరేయ్ నేను నీ అన్నయ్యనరా, నీ విషయంలో నేను ఎందుకు నీకు మంచి జరిగేలాగే చూస్తాను తప్పించి నువ్వు కోరుకోరి చిక్కుల్లో పడేలాగా చేయలేను కదా. ఇక్కడ సిచ్యువేషన్లో ఇంట్లో సిచ్యువేషన్ చూస్తే నిన్ను ఇంటికి ఎవరు కూడా పిలిచినా రావద్దని చెప్పడానికే చేశాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పక్కనే ఉన్న కావ్య, ఇక ఇటువైపుగా ఉన్న కళ్యాణ్. ఏంటన్నయ్యా అనగానే చెప్తాను, కానీ నువ్వు ఎక్కడున్నావో నాకు కనీసం చెప్పు, నేను నీతో కొంచెం మాట్లాడాలి అనగానే అది అన్నయ్య అనగానే చెప్పరా, నేనొచ్చి నిన్నేమీ లాక్కొనెళ్ళను, చెప్పాను కదా ఎవరు నీకు ఫోన్ చేసి రమ్మన్నా నువ్వు రావద్దని అనగానే ఇక వెంటనే అప్పు ఇక ఫోన్ తీసుకొని బావా అదే బావా నేను పిజ్జా డెలివరీ చేస్తూ ఉంటాను కదా, నా ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లో ఉన్నాను, గ్రౌండ్స్కి ఆపోజిట్లోనే ఉంటుంది అనగానే ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా బయలుదేరి వస్తారు అప్పు వాళ్ళ దగ్గరికి. అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక రాజును చూసి సంతోషపడుతూ ఉంటారు. కళ్యాణ్ అయితే అలాగే మురికి కొట్టిపోయిన బట్టలతో ఇక అప్పు కూడా అదే పెళ్లి చీరతో ఇద్దరిని చూసి తల్లడిల్లిపోతాడు రాజు అయితే. రే కళ్యాణ్ ఏంట్రా ఏంటి నీ జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదు, నీ ప్రేమని గెలిపించాలని మీ ఇద్దరిని ఒక్కటి చేయాలని అనుకున్నాను కానీ చివరి ఆఖరికి పెళ్లి జరిగిన తర్వాత ఇలా మీరు బయట ఉంటారని ఊహించలేదు అనగానే ఇక వెంటనే అప్పు అయితే చూడు బావా నువ్వేమీ బాధపడిన అవసరం లేదు, మీ తమ్ముడికి వచ్చిన నష్టమేమీ లేదు, మేమిద్దరం కష్టపడి పైకొస్తాం అనగానే నువ్వు మాట్లాడొద్దు, నువ్వు సైలెంట్గా ఉండు. ఒరే కళ్యాణ్ నువ్వు రాత్రంతా నిద్రపోలేదు కదూ, నాకు తెలుసురా, నువ్వు ఇక ఏ రోజు కూడా ఏసీ లేకుండానే నిద్రపోలేవు, అలాంటిది నువ్వు ఎన్ని బాధలు పడ్డావో అనగానే అన్నయ్య నీ ప్రేమ వల్ల, నీ అతి ప్రేమ వల్ల నీకు అలా అనిపిస్తుందేమో, నాకేమీ లేదు, నేను మంచిగానే నిద్రపోయాను, ఈ విషయంలో నువ్వేమి బాధపడద్దన్నయ్యా అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు.
సరే నేనేమి బాధపడను, అలా అని చెప్పి నిన్ను ఇంటికి బలవంతంగా రమ్మన్ను. కానీ నేను చేసే సాయం మాత్రం నువ్వు చేయించుకోవాలి. ఆ సాయం చేయించుకుంటేనే నేను నీకు అన్నయ్యని, గుర్తుపెట్టుకో అని చెప్పి రాజు అంటాడు. ఇక వెంటనే అప్పు కళ్యాణ్ షాక్ అయిపోతారు. అది ఏంటి అన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంట్రా, నువ్వు ఇక ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడివి, కానీ అక్కడ ఉండకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతానని బయటకు వచ్చావు. కానీ అన్నయ్య చూస్తూ ఉండలేడు కదరా, అందుకే నీకు సహాయం చేస్తాను. నువ్వు ఆత్మాభిమానం గల మనిషివి కాబట్టి ఊరికే సహాయం తీసుకోవని నాకు బాగా తెలుసు. కాబట్టి ఇక డబ్బుని అప్పుగానే ఇస్తాను. నీ అప్పు ఈ నువ్వు లాభాలతో ప్రాఫిట్ వచ్చినాక నిజానికి నేను ఇచ్చిన డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి, అప్పుడు వరకు నా దగ్గర సహాయం తీసుకోవాల్సిందే అని చెప్పి అనగానే కావ్య నవ్వుకుంటూ, కవిగారు మీరు నిజానికి మనస్ఫూర్తిగా మీ మనసు నిండా కూడా ధ్యేయం పెట్టుకొని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు అనగానే, వదినా నా మీద కోపం పోయిందా వదినా నీకు అనగానే, ఏంటి కవిగారు బిడ్డ మీద తల్లికి కోపం వస్తుందా? ఒకవేళ వచ్చినా ఎంతసేపు? అలాగే మీ మీద నాకు కోపం వచ్చింది, కానీ తర్వాత అర్థమైంది. నేను మీతో మాట్లాడే విధానం పట్టే మీ మనసులో ఉన్న ప్రేమని మీరు బయటకు చెప్పలేదు. నా గురించి స్వప్నక్క గురించి నేను ఆలోచన చేసి మీకు అలా చెప్పడం బట్టే మీ గొంతు వరకు వచ్చిన మాటలు వెనక్కి వెళ్ళిపోయాయి. నాకు అర్థమైంది. కానీ ఈరోజు నిజంగా చెప్తున్నాను అప్పు, కళ్యాణ్ లాంటి భర్త దొరకడం నిజంగా నీ అదృష్టం. మీ ఇద్దరు కూడా సుఖంగా సంతోషంగా ఉండండి అని చెప్పి ఇక కావ్య చాలా సంతోషంగా మాట్లాడుతుంది. ఇక వెంటనే ఇక డబ్బును తీసుకొచ్చి సూట్ కేసుతో కావ్య రాజ్ ఇద్దరు కూడా కళ్యాణ్ అప్పు చేతిలో పెడతారు. ఇక వెంటనే కూడా బిజినెస్ స్టార్ట్ చేయండి, తర్వాత మీరిద్దరు కూడా అందరూ మిమ్మల్ని చూసి గర్వపడేలాగా జరిగినాకే మా ఇంటికి వద్దురు కానీ అదే మనం అందరము కలిసి ఉండడానికి అని చెప్పి రాజ్ అనగానే ఇక కళ్యాణ్ అయితే చాలా సంతోషంగా, సరే అన్నయ్య నువ్వు నాకు నీ చేతులతో డబ్బిస్తున్నావు, నిజంగానే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ కావ్య వెళ్ళిపోతారు. ఇక ఆ డబ్బులతో ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక బాగా ఆలోచన చేసి మంచి ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఇక అప్పు అయితే రోజు ఇక పోలీస్ ట్రైనింగ్ కోసం అలాగే పోలీస్ నుంచి ఇక ఎగ్జామ్స్ రాసిన రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక అనుకున్నట్టుగానే తనకి ఇంటర్వ్యూ లెటర్ వస్తుంది. తను ఇక పోలీసులో సెలెక్ట్ అయిందని. ఇక ఆ విషయం తెలిసిన అప్పుకి ఆనందం అవతలు దాటిపోతుంది. ఇక కవి నేను పోలీస్కి ఇక సెలెక్ట్ అయ్యానని ఇక వచ్చింది, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది అనగానే, ఏంటి నువ్వు పోలీసు అయిపోతే సరిపోతుందా, మరి నేనేమైపోవాలి అనగానే, నువ్వేమైపోవు, నువ్వు కూడా మనసు పెట్టి కవిత్వాల మీద ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కవిత్వం రాయి, ఆ కవిత్వం అర్థమైన వాళ్ళకే తెలుస్తుంది ఆ విలువ, ఖచ్చితంగా నువ్వు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని చెప్పి ఇక ఇద్దరు కూడా కూర్చొని ఇక మనసు పెట్టి కళ్యాణ్ అయితే ఫస్ట్ పరిచయం నుంచి అప్పు గురించి అలాగే పెళ్లి వరకు మొత్తం కూడా ఒక కథలాగా రాస్తాడు. ఇక ఆ కవిత్వాన్ని సిన్సియర్గా తీసుకెళ్ళి ఆఫీస్లో అప్పచెప్తాడు. ఇక అది విన్నా ఇక అక్కడ ఉన్న డైరెక్టర్ అయితే కళ్యాణ్కి ఫోన్ చేసి చెక్ ఇచ్చి, చాలా బాగా రాశారు ఈ కథ, ఈ కథ లాంటి కథ ఎక్కడ వినలేదు, ఫ్రెండ్షిప్ ఉంది, ప్రేమ ఉంది, ఎమోషనల్ ఉంది, అన్ని రకాలుగా ఉంది. ఈ ఇద్దరి కలయిక లాస్ట్కి ఇక ఒక గమ్యం చేరినట్టుగా రాసిచ్చారు, చాలా బాగుంది. మీరు గనక ఈ కవిత్వం మాకిస్తే మేము అచ్చు వేయిస్తాం మీ పేరుతో అని చెప్పి ఇక కళ్యాణ్కి మొదటి సక్సెస్ అయితే అందుకుంటాడు. కళ్యాణ్ కూడా వాళ్ళు చెక్ ఇవ్వగానే ఆ చెక్కుతో చాలా సంతోషపడతాడు. ఇక ఇద్దరు కూడా చాలా గొప్పగా తల ఎత్తుకునేలాగా ఇటు కళ్యాణ్ ఇటు అప్పు ఇద్దరు కూడా తమ తమ డ్యూటీల్ని వాళ్ళిద్దరూ కూడా చాలా సిన్సియర్గా చేస్తూ ఉంటారు. ఇక టీవీ వాళ్ళు, మీడియా వాళ్ళు అప్పు గురించి, కళ్యాణ్ గురించి, ఇద్దరి గురించి ఇక ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటారు. ఇక టీవీలో వస్తూ ఉంటుంది కళ్యాణ్ ఇంటర్వ్యూ, అలాగే అప్పు ఇంటర్వ్యూ. మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, మీ ఇద్దరూ అందరి నోర్లు ముయించి మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. అసలు మీలాంటి జంటను చూసి పిల్లలందరూ మంచే నేర్చుకుంటారు. ప్రేమించి ఇక వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి డబ్బులు ఆశించకుండా పెద్దవాళ్ళ సహాయం లేకుండా మీ ఇద్దరూ ఇంత ఎత్తుగా ఎదిగారు అంటే చాలా గ్రేటు. మీ తల్లిదండ్రులు నిజంగా చాలా చక్కగా పెంచారు అని చెప్పి ఇంటర్వ్యూలో అడుగుతూ ఉంటే ఇక్కడ కనకం ఫ్యామిలీ, అటు దుగ్గిరాల ఫ్యామిలీ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుని ఏ విధంగా టీవీల్లో అల్లరిపాలు చేసిందో అనామిక, దానికి విరుద్ధంగా అప్పు గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇది మొత్తం కూడా ఇక రుద్రాణి అలాగే ఇక రాహుల్ ఇద్దరు భరించలేరు. ఒరేయ్ రాహుల్, ఇక మనం పెట్టిన ముహూర్తం స్టార్ట్ అయిపోయింది, మొత్తానికి వాళ్ళు చాలా పై లెవెల్కి వచ్చేశారు. ఇక రేపో మాపో ధాన్యలక్ష్మి ఖచ్చితంగా కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకుని వచ్చేస్తుంది. అప్పుడు ఇక ఒకటికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ ఇంట్లో ఉంటారు కాబట్టి ఇక నీ గురించి నా గురించి తెలియాల్సిన అవసరం లేదు, ఇద్దరి గురించి రఫ్ ఆడిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఏదో రకంగా వాళ్ళిద్దరినీ మాత్రం హతమార్చాలి అని చెప్పి ఇక ప్లాన్ వేస్తుంది రుద్రాణి.
ఇటు అనామిక కూడా ఆ ఇంటర్వ్యూ చూసి బాగా లోపల ఇక కృంగిపోతుంది, కుళ్ళిపోతుంది. వీళ్ళిద్దరినీ నేను జీవితాంతం ఏడిపించాలనుకుంటే వీళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారా? వీళ్ళిద్దరి గురించి ఇంకా నేను సీరియస్గా తీసుకోవాలి, వీళ్ళిద్దరినీ లేపేయాలి, నేను ఎవరితో చేతులు కలపాలబ్బా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటూ ఒక్కసారిగా ఇక రుద్రానికి ఫోన్ చేస్తుంది అనామిక. అనామిక అలాగే రుద్రాణి ఇద్దరు కూడా ఇక ప్లాన్ చేస్తారు కళ్యాణ్ని అలాగే అప్పుని లేపేయాలని. ఇక వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా యాక్సిడెంట్ చెయ్యాలి, యాక్సిడెంట్ చేసేసి ఇద్దరు చనిపోయేలాగా చెయ్యాలి అని చెప్పి ఇద్దరు మొత్తానికైతే గట్టిగా ప్లాన్ అయితే గీస్తారు. ఇక మొత్తానికైతే దానిలక్ష్మి మనసు చాలా వరకు మారిపోతుంది. ఇక ఇంట్లో కూడా దానిలక్ష్మి కావి దగ్గరికి రావటం, అలాగే కావి కూడా చిన్న అత్తయ్య అని చెప్పి చాలా మంచిగా మాట్లాడడం అంతా కూడా ఇక నార్మల్గా ఉంటుంది. ఇక దానిలక్ష్మి మనసులో చాలా బాధ కనిపిస్తుంది. ఒక్కగాని ఒక్క కొడుకును కని వాణ్ణి దూరంగా పెట్టాను, వాడు ఈరోజు ప్రయోజకుడయ్యాడు, వాడి ఆనందంలో పాలు పంచుకోకుండా వాణ్ణి దూరంగా పెట్టాను. ఇక అప్పు విషయంలో కూడా చాలా ఘోరంగా ఆలోచించాను, దేనికి పనికిరాదు అని చాలా ఘోరంగా మాట్లాడాను. ఈరోజు తను అంత మంచి పోలీస్ ఆఫీసర్ అయ్యింది. వాళ్ళిద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా మాట్లాడారు. ఇంటర్వ్యూలో కూడా తల్లిదండ్రుల గురించి చాలా గొప్పగా చెప్పారు. ఇక అప్పు అయితే ఇక మీ అత్తగారు మిమ్మల్ని కనీసం ఇంటికి రానివ్వకుండా చేశారు, అలాంటి అత్తగారి గురించి మీరు ఏమంటారు అంటే తను ఎంత బాగా చెప్పింది. ఇక దానిలక్ష్మి గారు మా అత్తగారు అంటే నాకు చాలా గౌరవం అంది. అలాగే నాకేమీ తెలీదు, ఇక అమాయక స్వభావం అంది. అంతే తప్పించి నేను గయ్యాల దాన్నని, ఇంటికి వస్తే నేను ఊరుకోనన్నానని, ఇలా తాళి తెంచేయడానికి చూశానని ఈ మాటలేమీ చెప్పలేదు. అప్పు నిజంగా చాలా గొప్పది, అందుకే నా కొడుకు ఇష్టపడ్డాడు. ఇష్టపడిన తర్వాత ఇద్దరూ అంత ఎత్తుకు ఎదిగారు. ఇక నేను టైం వేస్ట్ చేయకూడదు, నా కొడుకు కోడల్ని ఇంటికి రప్పించాలి, ఇక ఏదో రకంగా వాళ్ళిద్దరినీ ఇంటికి రమ్మని రాజ్తో మాట్లాడాలి అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది దానిలక్ష్మి. ఇక రాజ్ చాలా సంతోషంగా, పిన్ని నేను ఇప్పుడే వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకుని వస్తాను, ఇక మీరందరూ ఆహారత పళ్ళెంతో రెడీగా ఉండండి అని చెప్పి రాజ్ చాలా సంతోషంగా కళ్యాణ్ అప్పుని ఇక ఇంటికి తీసుకువెళ్ళడానికి ఇక అక్కడికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చినాక రాజు ఒక్కసారిగా గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటాడు. అక్కడ అప్పు కళ్యాణ్కి ఇద్దరికి కూడా కార్ యాక్సిడెంట్ జరగడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేశారని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తారు. ఇక ఒక్కసారిగా రాజ్ గుండె బద్దలైపోతుంది. కళ్యాణ్ అప్పుకి యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పి హాస్పిటల్కి పరుగు పరుగున వెళ్తాడు.
వెళ్ళిన తర్వాత కళ్యాణ్కైతే చాలా ఘోరంగా జరుగుతాయి. ఇక దెబ్బలు, తలకి చాలా పెద్ద గాయమే అవుతుంది. ఇక అప్పుకైతే ఒక నార్మల్ దెబ్బలు తగులుతాయి. ఇక ఇద్దరికి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. కళ్యాణ్కైతే చాలా ఘోరంగా కిడ్నీ కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఇక డాక్టర్ గారైతే చాలా ప్రమాదంలో ఉన్నారు కళ్యాణ్ గారని చెప్పడంతో దుగ్గిరాల కుటుంబం చాలా బాధకి ఇక బాధపడుతూ ఉంటారు. ఇక అప్పు అయితే కళ్ళ నుంచి స్పృహ తెచ్చుకొని ఇక ఒక్కసారిగా కళ్యాణ్ పరిస్థితి విని చాలా ఎమోషనల్ అయిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుకి స్పృహ వచ్చిందని తెలుసుకున్న రుద్రాని రాహుల్ అయితే దెబ్బకి ఇక షాక్ అయిపోతారు. ఇద్దరూ ఇక చచ్చిపోతారు, ఇక పీడ విరగడైపోతుంది అనుకుంటే ఇది మెలకు వచ్చిందా? ఖచ్చితంగా రాహుల్ యాక్సిడెంట్ చేసినట్టు అప్పు చూసింది. అప్పు ఇక వెంటనే ఈ నిజాన్ని చెప్పేస్తుంది. ఏం చేయాలని చెప్పి ఇక తన వైపు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అనామిక అయితే రుద్రాణి ఏమైంది, వాళ్ళిద్దరూ చచ్చిపోయారా అనగానే చావడం కాదు, ఆ అప్పు బ్రతికింది. ఇక అలాగే ఇక నన్ను నా కొడుకుని మొత్తానికి అందరి ముందు మేమిద్దరము ఇక చేశామని చెప్పేస్తుందేమో అనగానే ఏమి చెప్పదు, దానికి ఖచ్చితంగా తగిన బుద్ధి నేను చెప్తాను, నేను ఇప్పుడే దొంగల ముఠాన్ని పంపిస్తాను, దాన్ని అక్కడి నుంచి ఇక లేపమని చెప్తాను అని చెప్పి ఇక అనడంతో ఇక అనామిక కొంతమందిని పంపిస్తుంది హాస్పిటల్కి. ఇక అక్కడ ఉన్న వాళ్ళు అప్పు రూములో ఇక స్పృహ తెచ్చుకున్న తర్వాత నర్సులందరూ కూడా మధ్య మధ్యలో వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక అప్పు అయితే ఇక ఒక్కసారిగా దొంగల ముఠాని చూస్తుంది. ముందుగానే ఇక వాళ్ళు వచ్చిన సంగతి తెలుసుకొని తను పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఇక తన చేతిలో ఇంకా తుపాకీ పెట్టుకొని ఇక వచ్చిన దొంగల్ని గట్టిగా నిలదీస్తుంది. ఎవర్రా మీరు, ఎవరి కోసం వచ్చారు, మర్యాదగా చెప్పండి అనగానే ఇక దొంగలు దెబ్బకి దొరికిపోతారు. ఇక అప్పుడు అనామిక రుద్రాణి గురించి మొత్తం బయట పెట్టేస్తారు. ఇక ఆల్రెడీ అప్పటికే ఇక రాహుల్ అలాగే రుద్రాణి మీద అనుమానం ఉన్న అప్పుకి మొత్తానికైతే విషయం అర్థమైపోతుంది. ఇక ఖచ్చితంగా ఈ రుద్రానికి అనామికకి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంది. డాక్టర్లు అయితే కళ్యాణ్ విషయంలో కిడ్నీ ఫెయిల్ అయిపోవడం వల్ల కిడ్నీ విషయంలో అందరికీ వచ్చి విషయం చెప్తారు. ఇక దానలక్ష్మి అలాగే ఇక ప్రకాశం ఇద్దరు కూడా సొంత తల్లిదండ్రులైనా ఇక వాళ్ళిద్దరు కిడ్నీలు కూడా మ్యాచ్ అవ్వవు. అలాగే ఇక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఇక కళ్యాణ్ అయితే ఇక కిడ్నీ ఫెయిల్ అవడం వల్ల ఇక త్వరలోనే చనిపోతాడని అర్థం చేసుకుంటారు కుటుంబం అంతా కూడా. ఇక దుగ్గిరాల కుటుంబం బాధలో మునిగిపోతుంది. అప్పు అయితే నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న నా కళ్యాణ్ బ్రతకాలి, నా కళ్యాణ్ జీవించాలి, జీవితాంతం సంతోషంగా ఉండాలి, నా కిడ్నీని ఖచ్చితంగా నా కళ్యాణ్కి పెట్టండి, నేను అన్ని విధాలుగా కళ్యాణ్కి నా కిడ్నీ సరిపోతుందో లేదో చూడండి అని చెప్పి తన కిడ్నీని ఇచ్చి మరీ ప్రాణాన్ని ఇక గెలిపించుకుంటుంది అప్పు అయితే. కళ్యాణ్ ప్రాణానికి ఏ ప్రమాదము లేదని చెప్పే వరకు ఈ విషయాన్ని బయట పెట్టదు. ఇక మొత్తానికి ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. అప్పు ఇచ్చిన కిడ్నీతో కళ్యాణ్ బ్రతికి బట్ట కడతాడు. ఇక దుగ్గిరాల కుటుంబం అప్పుని చాలా ప్రేమగా చూస్తూ చూస్తూ ఉండటం మొదలు పెడుతుంది. ఇక యాక్సిడెంట్ చేసిన విషయంలో కళ్యాణ్కి నాకు యాక్సిడెంట్ జరిగిన విషయంలో మొత్తం కేసు ఫైల్ అంతా కూడా అప్పునే చూస్తూ ఉంటుంది. ఇక ఆ విషయంలో రుద్రానికి అలాగే అనామికని ఇక కేసులో పెడితే ఖచ్చితంగా రాహులే బయటికి వస్తాడు. రాహులే యాక్సిడెంట్ చేయించాడని అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా రాహుల్కి జీవితాంతం జైలు శిక్ష. ఇక నా అక్క కడుపుతో ఉంది. ఇప్పుడు గనక రాహుల్ విషయం బయట పెడితే, రుద్రాణి విషయం బయట పెడితే రాహులే బయటకు వస్తాడు అని చెప్పి ఇక మనసులోనే పెట్టుకుంటుంది. కానీ ఇక బయటికి వస్తూ ఉండగా అక్కడ రుద్రాణి ఉంటుంది. రుద్రాణి అటు వెళ్తూ ఇక మధ్య మధ్యలో అప్పు వంక బెదురు బెదురుగా చూస్తూ ఉంటుంది. ఎవ్వరూ లేని చోట అప్పు వెళ్ళి రుద్రాణి చంప చెల్లుమని కొడుతుంది. ఇక కొట్టగానే రుద్రానికి అర్థం కాదు. ఇదిగో నువ్వు నీ కొడుకు కలిసి నన్ను కళ్యాణ్ని చంపాలని ప్రయత్నించారని నాకు అర్థమైంది. మీరు చేశారని నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. కానీ ఎందుకు చెప్పనా బయట పెట్టలేదు. కేవలం కేవలం మా అక్క మొహం చూసి, అది కూడా కడుపుతో ఉంది కాబట్టి. ఇదే సంగతి ఇంకొకసారి రిపీట్ అయితే మీ ఇద్దరినీ పోలీసులు కాదు నేనే షూట్ చేసి చంపేస్తాను. ఏమనుకుంటున్నారు? రే రాహుల్, నువ్వు నీకు కొంచెం కూడా సిగ్గుంటే ఇక్కడి నుంచైనా మారిపో, లేదంటే నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎప్పటికైనా పోలీసుని కాబట్టి బయటకు తవ్వి నిన్ను నీ తల్లిని మీ ఇద్దరికీ జాయింట్ అయిన ఆ అనామికని ముగ్గురిని కలిపి జీవితాంతం చిప్పకూడు తినిపిస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా దుగ్గిరాల ఇంట్లోకి అడుగు పెడతారు. వాళ్ళిద్దరూ అడుగు పెట్టిన తర్వాత ఇల్లంతా సంబరంగా ఒక పండగలాగా రాజ్ కావ్య ఇల్లంతా అరేంజ్ చేస్తారు. కళ్యాణ్కి అప్పుకి ఇక ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కళ్యాణ్ ఇంటికి వచ్చిన సందర్భంగా రాజ్ కళ్ళల్లో ఆనందం, అలాగే ఇక కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. కానీ రుద్రాణి ఏదైతే ఆశించి ఇంట్లో వాళ్ళందరి ముందు ఇంట్లో వాళ్ళందరి సంతోషాలని దూరం చేయాలనుకుందో, కానీ దానికి ఆపోజిట్లో కళ్యాణ్ అలాగే అప్పు ఇంటికి రావటం రుద్రాణి మనసులో ఇక ఎవరికి చెప్పుకోలేక ఇక కనీసం ఇక ఆ చుట్టుపక్కల లేకుండా రూములో నుంచి బయటకు రాని పరిస్థితి. ఆ విధంగా అప్పు అలాగే ఇక ఇంటికి రాకుండానే ఇంటికి రాకముందే రుద్రాణిని ఒక రేంజ్లో ఒక ఆడుకుంటుంది అప్పు అయితే. మొత్తానికైతే కనకం ముగ్గురు పిల్లలు దుగ్గిరాల వారసులకి ఇక భార్యలుగా చాలా గొప్పగా ముగ్గురు కూడా చాలా సంతోషంగా ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక